హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ gongura endral curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ కర్రీలో కానీ ఉల్లిపాయలు ఈ విధంగా వేశారంటే ఇంకొంచెం రుచి పెరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ప్లీజ్. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. gongura endral curry ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా 2 కట్టల గోంగూర తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఉడికించేసుకోవాలి. గోంగూర ఉడికేటప్పటికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎండు రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎండు రొయ్యలకి తల తోక తీసేసుకొని చిన్న చిన్న కాళ్ళలా ఉంటాయండి, అవి కూడా తీసేసుకోవాలి నీట్గాని. ఎండు రొయ్యల్లోని ఇసుక దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని క్లీన్ చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకుంటే ఇందులో ఉన్న దుమ్ము ఇసుక కూడా బాగా క్లీన్ అయిపోతుందండి. 1కి 2 సార్లు నీళ్ళను మార్చుకుంటూ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా గోంగూర ఉడికిందో లేదో చూసేద్దామండి. గోంగూర ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి, 10 నుంచి 15 నిమిషాల పాటు పడుతుందండి గోంగూర ఉడకడానికి. ఈ విధంగా గోంగూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కింద దింపేసుకోవాలండి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతోని, లేకపోతే ఈ విధంగా గరిటతో కూడా ఇలా మెత్తగా చేసేసుకోవాలండి గోంగూరని. ఆకు ఆకుల్లా ఉండిపోతుంది కాబట్టి ఉడికిన తర్వాత మెత్తగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా గరిటతో కానీ పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతో కానీ గోంగూరని మొత్తం మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వేరొక కళాయి పెట్టేసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీలోకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎండురొయ్యలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగించుకోవాలండి. ఎండురొయ్యలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసి వేసుకోవాలండి. 3 లేక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి కారానికి సరిపడినంత. ఉల్లిపాయలు బాగా వేగిపోతే ఈ కర్రీ టేస్ట్ అంత బాగోదండి. ఉల్లిపాయ ఉడికి ఉడకనట్టుగా ఉంటేనే గోంగూర కర్రీ రుచి ఇంకొంచెం పెరుగుతుందండి. మీలో ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా పచ్చిగా ఉండడం వల్ల. ఈ విధంగా ఉల్లిపాయలు ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఉల్లిపాయలు గోంగూర కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ రెండు ఉడికిపోయాయి కాబట్టి రెండు బాగా కలిసేలా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 15 నిమిషాల తర్వాత ఇలా కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా వేసుకున్నా పర్వాలేదండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఆంధ్ర స్టైల్ gongura endral curry రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఉల్లిపాయలు ఒక్కసారి ఇలా ఉడికించి చూడండి, గోంగూరకి ఇంకొంచెం రుచి పెంచినట్టే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చేసిందో నాకు కామెంట్ చేసేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching.